Hello everyone, welcome to my channel. Varahi అమ్మవారి గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు. ఆ ఏడు సప్తమాతృకలలో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభుని శంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలితా పరమేశ్వరి దేవి సర్వసైన్య అధ్యక్షురాలే వారాహి అమ్మవారని గ్రంథాలలో పేర్కొనబడింది. అమ్మవారి రూపం వరాహముఖంతో, ఎనిమిది చేతులతో, నాగలి, శంఖచక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచరించినట్లు పురాణాలలో పేర్కొనబడింది. మార్కండేయ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. వారాహి అమ్మవారు వరాలను ఇచ్చే తల్లిగా ఆరాధిస్తారు. వారాహి అంటే భూదేవి అని కూడా అంటారు. దేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వారాహి మాత ఆలయాలున్నాయి. నవరాత్రుల వేళ ఎలా దీక్ష చేపడతారో అలాగే వారాహి అమ్మవారి దీక్షను ఆచరిస్తారు. ఈ దీక్ష చేయడం వల్ల శత్రువుల మీద సులభంగా విజయం సాధిస్తారని పురాణాలలో చెప్పబడింది. ఈ వారాహి దీక్ష చేయడం వల్ల నరదిష్టి, చెడు దిష్టి అంతా తొలగిపోతుంది. ఈ దీక్ష చేయడం వల్ల అద్భుతమైన విజయం సాధిస్తారని భక్తుల నమ్మకం. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.